హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్, మీరు చూస్తున్నారు Sobhan Vox ఛానల్. దైవబలం లేకుంటే మానవ శక్తి సహకరించదా? దైవబలం లేకుంటే మానవ శక్తి సహకరించదా అంటే హేతువాదులు దేవుడికి దండం పెట్టుకుంటే పనులు పూర్తవవు, మనిషి కష్టపడాలి అంటారు. అదే భక్తివాదులు మనిషి ఎంత కష్టపడినా దైవం అనుకూలించకపోతే పనులు పూర్తవ్వు అంటారు. మరి ఏది నిజం? దైవబలం లేకుంటే మానవ శక్తి సహకరించదు, మానవ శక్తి లేకుంటే దైవబలము సహకరించదు. కట్టెలు మండాలంటే అగ్ని కావాలి, అదే అగ్ని మండాలంటే కట్టెలు కావాలి. పరస్పర సంబంధ విషయాలు ఇవి. దైవం అనుగ్రహించాలంటే మనిషి కష్టపడి పనిచేయాలి, మనిషి కష్టపడి పనిచేయాలంటే దైవము అనుకూలంగా ఉండాలి. సంవత్సరం మొత్తం కష్టపడి చదివిన విద్యార్థి పరీక్షల ముందు రోజు అనారోగ్యం పాలైతే దైవం అనుకూలంగా లేనట్టే కదా. సంతానం కోసం అదే పనిగా దైవాన్ని నమ్ముకొని పూజలు వ్రతాలు చేస్తున్న భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుంటే పిల్లలు పుట్టరు కదా. ఒక నగరంలో బాగా రద్దీగా ఉన్న బజార్లో రెండు దుకాణాలు, ఇద్దరు వ్యాపారస్తులు ఒకే వ్యాపారం చేస్తున్నారు, ఒకేలా కష్టపడుతున్నారు. కానీ ఒక దుకాణం దగ్గర జనం గుమ్మిగూడి ఉంటారు, విపరీతంగా వ్యాపారం జరుగుతూ ఉంటుంది. రెండో వ్యక్తి వ్యాపారం అంతంత మాత్రమే జరుగుతుంది. ఇది వ్యక్తి లోపమా, శక్తి లోపమా, యుక్తి లోపమా? అన్నింటా ఇద్దరు సమానంగా ఉన్నా ఒకరికి దైవానుగ్రహం లేకపోవడం కారణం కదా. దీనికే మనం అదృష్టం, దురదృష్టం, కలిసి రావడం, కలిసి రాకపోవడం అని పేర్లు పెట్టుకున్నాం. మనసా వాచ కర్మన భూమిని నమ్ముకొని పగలు రాత్రి కష్టించి ఎండనక వాననక వ్యవసాయమే ప్రాణం కన్నా ఎక్కువగా సాగించే రైతు బిడ్డ ప్రకృతి వైపరీత్యానికి తన పంట నాశనమై తను సర్వనాశనమైపోతుంటాడు కదా. మరి అతను చేసిన తప్పేంటి? కష్టపడడమా? మరి ఇక్కడ ఎవరి అనుగ్రహం తక్కువైంది? ఎంతో భక్తితో భజనలు చేసుకుంటూ, ఎంతో శ్రద్ధగా పాటలు పాడుకుంటూ ప్రయాణం చేసే కొంతమంది భక్తులు అనుకోకుండా వాళ్ళు ప్రయాణించే బస్సు లోయలో పడిపోవడం. ఇక్కడ వాళ్ళు చేసిన తప్పేంటి? దైవాన్ని ఆరాధించడమా? భక్తిలో మునిగి పాటలు పాడుకోవడమా? ఇక్కడ మానవశక్తి అయిన డ్రైవరు ఏమరపాటు, నిర్లక్ష్యమే కారణం కదా. చెరువు నిండా నీళ్లు ఉండటం ముఖ్యం కాదు, దిగి తాగడానికి నాలుగు మెట్లు ఉండాలి. భగవంతుడు చెరువు నిండా మనకి నీరుని ప్రసాదించాడు. దాన్ని పంటలకు పశువులకు ఉపయోగించుకోమని అనుగ్రహిస్తే మానవ ప్రయత్నంగా దాన్ని స్వీకరించడానికి నాలుగు మెట్లు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి కదా. కలిసొస్తే అదృష్టము, తెలివితేటలు, కలిసి రాకుంటే దురదృష్టము, దౌర్భాగ్యము. ఇదే కదా మనం చెప్పేది. మనకి అనుకూలంగా జరిగితే మన ప్రయత్నం వలన జరిగిందని గొప్పగా చెప్పుకుంటాం. మనకి ప్రతికూలంగా జరిగితే దైవానుగ్రహం లేదంటూ బాధపడతాం. మళ్ళీ చెప్తున్నా, దైవబలం లేకుంటే మానవ శక్తి సహకరించదు, మానవ శక్తి లేకుంటే దైవబలము సహకరించదు. ఏకాగ్రత, నమ్మకం, పట్టుదల కలిగిన మానవ శక్తికి ఖచ్చితంగా దైవశక్తి సహకరించి తీరుతుంది.